Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో గట్టి కొబ్బరి చట్నీ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇది అన్నంలోకి ఏ టిఫిన్స్తో అన్నా కూడా బాగుంటుంది ఈ చట్నీ. దీనికోసం ఇట్లా పచ్చి కొబ్బరి తీసుకోవాలి. మీకు ఎంత కావాలంటే అంత తీసుకోండి. నేను ఒక హాఫ్ చెక్క తీసుకొని చేస్తున్నాను. ఇట్లా పీసెస్లా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇవి ముందు ఒకసారి ఒక రెండు మూడు సార్లు పల్స్ ఇవ్వాలి కొబ్బరి ముక్కలకి. ఇలా ఒకసారి మనం కొబ్బరి ఇట్లా కొంచెం మెత్తగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులో జీలకర్ర ఒక టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి, పచ్చి వెల్లుల్లి రెబ్బలు ఒక ఆరో ఏడో వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఒక నాలుగైదు వేసుకోండి. ఎక్కువ స్పైసీగా కావాలంటే ఇంకా ఎక్కువ వేసుకోండి. నేను కొంచెం ఎక్కువ వేస్తున్నాను, బాగా స్పైసీగా ఉంటుంది కూడా ఇట్లా వేస్తే. అది మీ ఇష్టం, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. ఇందులో ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. అలాగే కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి, కొద్దిగా, చాలా కొంచెం వేసుకోండి, ఎందుకంటే ఇది గట్టి పచ్చడి కాబట్టి కాస్త వాటర్ వేసుకొని, అలాగే పులుపు కోసం చిన్న చింతపండు వేయండి. మీకు లేదంటే లెమన్ కూడా వేసుకోవచ్చు లాస్ట్లో కావాలంటే. నేను చింతపండు వేస్తున్నాను, చాలా కొంచెం, ఒక వన్ ఇంచ్ అంతా వేసిన తర్వాత ఇందులోనే ఇప్పుడు కరివేపాకు కూడా వేసేస్తున్నాను, పచ్చి కరివేపాకు. అట్లాగే కొత్తిమీర కూడా వేసేసుకోవాలి ఇప్పుడే. ఇట్లా కొంచెం ఎక్కువ వేసేసుకుంటున్నాను కొత్తిమీర కూడా, చాలా బాగుంటుందండి, టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసేసి మిక్సీ పట్టుకోండి. కొంచెం కాస్త కోర్స్లీ అన్నమాట, అట్లా పెట్టుకుంటే బాగుంటుంది కొబ్బరి పచ్చడి. మరీ మెత్తగా పేస్ట్లా బాగుండదు, ఇట్లా రఫ్గా ఉండాలి, కోర్స్లీ గ్రైండెడ్ చేయాలి అంతే. చాలా గట్టిగా మీ ఇష్టం. ఇంకోండి, ఇంత గట్టిగా ఉంటే మనకి అన్నంలోకి కూడా బాగుంటుంది, టిఫిన్స్లో కూడా బాగుంటుంది, రొట్టెలకి అట్లా. చాలా సింపుల్ అండి పచ్చడి చేయడం. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాం. దీన్ని వేరే బౌల్లోకి తీసేసుకుందాం. తీసుకొని మనం దీనికి టెంపరింగ్ ఇచ్చుకోవడం, ఇట్లా కూడా తినేవచ్చు. పోపు వేస్తే ఇంక మరి కాస్త బాగుంటుంది. చాలా సింపుల్ అండి. ఇట్లా అన్నీ కలిపి మిక్సీ వేసేసుకోవడం, దానికి పోపు వేసేయడమే. ఇప్పుడు స్టవ్ వెలిగించి పోపు కోసం ఏదన్నా పోపు గిన్నె ఏదన్నా పెట్టండి వేపడానికి. ఇది అట్లాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. దాంట్లో ఇప్పుడు మనం పోపు వేసుకోవడానికి మినపప్పు ఆవాలు మిక్స్ ఒక హాఫ్ టీ స్పూన్ రెండు కలిపింది వేసుకున్నాను. అలాగే శనగపప్పు కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. శనగపప్పు కొబ్బరి పచ్చడిలో వేసుకుంటే చాలా బాగుంటుంది పోపులో. ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, కొంచెం కాబట్టి హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులోనే జీలకర్ర కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ఇవన్నీ కొంచెం వేపుకోవాలి. ఎండుమిర్చి ఒక రెండు వేసుకోండి.
కరివేపాకు కూడా కాస్త వేసుకోండి. మనం మిక్సీ వేసినప్పుడు కొబ్బరిలో కూడా వేసాము, అయినా పోపులో కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇంగువ కొంచెం వేసుకోండి. ఇంగువ టేస్ట్ నచ్చకపోతే మానేసేయండి, స్కిప్ చేసేవచ్చు. ఇప్పుడు ఇంగువ వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపు మనం ఇందాక పచ్చడి తీసుకున్నాం కదండి బౌల్లో, అందులో కలిపేసుకోవడమే. పోపు అంతా ఇందులో వేసేసుకోండి. ఎంత బాగుంటుందంటే అండి ఈ పచ్చడి అసలు చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనం ఇట్లాగా మిక్సీ వేసినప్పుడు కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసేసినప్పుడు ఈ టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకే నచ్చుతుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel.